నా పేరు శ్రీజ. నేను ఏడో తరగతి చదువుతున్నాను.
మా పాఠ్యపుస్తకంలోని గేయాన్ని పాడబోతున్నాను. నా గుండె గవాక్షాల్లోనే కాదు, మూసిన నా కనురెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. కలలు రాలని రాత్రి అక్షరాలంటని తావు నా కంటికి వంటికి లేవుగా. ఎంతైనా పంతులమ్మ గారి బుజ్జోన్ని, ఆ మాత్రం అక్షరానుబంధం ఉండదా? నిద్రపోయేటప్పుడు అమ్మ అక్షరాల కంబలి కప్పిందేమో. చిన్నప్పుడు అన్న ప్రాసన నాడు తలా ఒకటి నా చుట్టూరేసి పట్టుకోమన్నప్పుడు ఎర్రగా బాగుందని పెన్ను పట్టుకుంటే అమ్మ అక్కున చేర్చుకొని కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడని ఆనందంతో ఒళ్ళంతా ముద్దులతో నింపిందట. అమ్మ ముద్దులో అక్షరాల ముద్దలున్నట్టుంది. ఇప్పుడు ప్రతి అక్షరంలోని అమ్మే కనిపిస్తుంది. నన్ను అక్షరాన్ని పుట్టని చేసిన అమ్మకి అక్షరాన్నవ్వడం మినహా మరేమివ్వగలరు, మరేమివ్వగలరు, మరేమివ్వగలరు? ధన్యవాదములు.